హాయ్ అండి, వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైకు ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉందండి. అందుకే లైక్ చేయమని అడుగుతున్నాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. హాయ్ అండి, నేను ఇప్పుడే లోడ్ వేసుకుని ఫస్ట్ ట్రిప్ వస్తున్నానండి. నేను జర్నీ చేస్తున్న రోడ్డు అయితే చూడండి, అటు ఇటు పచ్చని చెట్లు, కొండలు, లొకేషన్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా చూడండి. చూడండి రోడ్డు ఎలా ఉందో, ఎదురుగా కొండలు, ఎత్తైన కొండలు. అదే కెమెరా చేతితో పుచ్చుకుంటే అటు ఇటు కూడా చూపించేవాడినండి. ఇలా వీడియోలో చూడడం కంటే లైవ్లో చూస్తే ఇంకా బాగుందండి. ఈ సమ్మర్లో ఇలాంటి ఏరియాలో ఒక ఇల్లు ఉంటే చల్లగా హ్యాపీగా పీస్ఫుల్గా ఉండొచ్చు. చూడండి కొండలు అయితే లైవ్లో చూస్తే చాలా దగ్గరికి కనపడుతున్నాయి. వీడియోలో కొద్దిగా లాంగ్ లాగా కనపడుతుంది. ఇక్కడ వెదర్ కూడా చాలా చల్లగా ఉంటుందండి, ఎందుకంటే చుట్టూ కొండలు, పచ్చని చెట్లే కదండి. ఎక్కువ శాతం ఎండ తెలీదు. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. బాబా పచ్చగా చిగుర్లు తొడుగుతున్నాయి గానగ చెట్లు. రోడ్డు పక్కన నీడనివ్వడానికి అటు ఇటు నాటుతారు కదండి, ఆ చెట్లు పచ్చగా చిగుర్లు తొడుగుతున్నాయి. రోడ్డుకు రెండు వైపులా కూడా మామిడి తోటలు, సపోటా తోటలు. లొకేషన్ అయితే సూపర్గా ఉంది. మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి thank you so much అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.
నేను వస్తున్న రోడ్డు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. మొక్కజొన్న చేను తోటలో పచ్చిమిర్చి, వావ్ సూపర్. లొకేషన్ అయితే చాలా బాగుందండి.
వీడియోలో మాట్లాడుకుంటూ నేను స్లోగా వెళ్తుంటే నా పాటికి నేను ఎదురుగా బైక్ వస్తుంటే దాన్ని చూసుకోకుండా ఎడాపెడా క్రాష్ చేసేసి నా మీదకి వచ్చేసాడు చూడండి. ఆ వైట్ మార్జిన్ దాటి ఎంత దూరం వచ్చాడో నా మీదకి. నేను పూర్తిగా మార్జిన్ దింపేసా బండి.
ఇలాంటి ఎదవల వల్లనే డ్రైవింగ్ ఫీల్డ్ మొత్తం నాశనం అయిపోతుంది. చూస్తున్నారు కదండి, nine two nine seven two nine ఏదో ఉందండి బండి నెంబరు. దారుణంగా తోలుతున్నాడు. ఎదురుగా బండి వస్తున్నా కూడా కనపడతలేదు. అంత దారుణంగా తోలుతున్నాడు అంటే అంత దారుణంగా తోలుతున్నాడు. లోడు బండి ఎలా మీదకి వచ్చేసారు చూసారు కదా, ఫుల్ మార్జిన్ దిగిపోయా, అంత దారుణంగా తోలుతున్నాడు. ఒక వీడియో పెడదాం అనుకుంటున్నానండి. ఇలాంటి ఆణిముత్యాలు ఉంటారు కదా, గొప్ప గొప్ప అన్నలు, ఏ హైవే రోడ్డా, నేషనల్ హైవేనా, ట్రాఫిక్ ఉన్న రోడ్డా, వాళ్ళకి అనవసరం. వాళ్ళు మాత్రం పెట్టేయడం, వీళ్ళకి రోడ్డు కట్టంగా సెల్ఫీలు. ఏం పోజురా బాబు, రెండు చేతులు గద్దలాగా పైకి. డ్రైవింగ్ ఫీల్డ్ మొత్తం ఇలా నాశనం అయిపోయింది. పాస్ అవుద్దా బండి, పాస్ అవ్వదా, వెళ్తామా వెళ్ళలేమా, అదంతా అనవసరం అండి వాళ్ళకి. వాళ్ళు మాత్రం విచ్చలవిడిగా వెళ్ళిపోతారు. వాళ్ళ కడుపులో పనిచేసేది అలా పనిచేస్తారు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
ఓనర్ ఆడనో లేకపోతే వేరే ఓనర్ ఉంటే అతనికి వెళ్ళే వరకు వీడియో షేర్ చేయండి. ఆ ఓనర్ కూడా చూడాలి వీడి తోలకం, రోడ్డు ఎక్కితే ఎలా తోలుతున్నాడో ఏంటో. ఒక డ్రైవర్కి డ్రైవర్ మీద కోపం వచ్చిందంటే అది అంత వరస్ట్గా తోలితేనే వస్తుందండి. అలాంటి వాళ్ళు నాకులాగా తోలేవాడికేమో ఎప్పుడూ అక్షంతలే, స్లోగా తోలేవాడు. ఇలాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా బతికేస్తారు. ఇంత హడావిడి ఏమొచ్చింది చెప్పండి. వీడియో ఏమో నేను లొకేషన్ చాలా బాగుందని చెప్పి నేను తీస్తున్నాను. ఈ టైంలో చక్కగా రోడ్డు కూడా చాలా బాగుంది, క్లారిటీ కనపడుతుందని చెప్పి చూడటానికి చాలా బాగుందని. బండి రిజిస్ట్రేషన్తో సహా A P sixteen A P sixteen T W T W T H A P sixteen T H nine four two nine బండి నెంబర్ అండి. ఎంత ర్యాష్గా తోలుతున్నాడు అంటే అంత ర్యాష్గా తోలుతున్నాడు. బండి మీదకి వచ్చేసాడు. బండి పాస్ కాదు అనుకున్నప్పుడు ఎంటీ బండేగా, బ్రేక్ కొడితే మళ్ళీ అదే గేర్లో టాప్ గేర్లో వస్తుంది కదా. చూడండి అంత బాధకొచ్చాడు. ఏమన్నా వెళ్ళాడా పోనీ? A P sixteen T H nine four two nine. Load బండి బ్రేక్ ఆగకపోతే నా పరిస్థితి ఏంటండి? అలా పడి అలా కంపల్లోకి వెళ్ళిపోవడం నేను. అంత వరస్ట్గా తోలుతున్నాడు. ఇలాంటి వాళ్ళ వల్ల డ్రైవింగ్ ఫీల్డ్ అన్నదే పాడైపోయింది. A P sixteen T H nine four two nine.
మెయిన్ రోడ్లోకి అయితే వచ్చేసానండి, వెళ్తున్నాను. ఇది కూడా మా కంపెనీకే తోలొద్దండి బండి, మా కంపెనీ తోలకమే. ఇప్పుడు ఎదురైన బండి. వీటి వీటిపైనే హ్యాపీ అండి. మొక్కజొన్న తోలకాలు చాలా బాగుంటుంది. వెళ్ళడం, లిఫ్ట్ మీద పెడతాం, లేపేయడమే. హైదరాబాద్ చాలా బాగుంటుంది తోలకాలు మాత్రం. ఎక్కడేం జరిగిందో ఏంటో. ఫైర్ ఇంజిన్ వస్తుంది, మంటలు ఆర్పేసి వస్తుంది అనుకుంటండి, కొద్దిగా నిదానంగానే వెళ్తుందిగా. ఫైర్ ఇంజిన్ ఒకటి, అంబులెన్స్ ఒకటి, పోలీస్ వాహనాలు ఇలాంటి వెళ్ళేటప్పుడు మాత్రం మనం మాత్రం క్రాష్ చేయకూడదు. వెనకాల వస్తున్నట్లయితే వెంటనే సైడ్ ఇచ్చేయాలి వాళ్ళు, ఎందుకంటే అన్నీ అత్యవసరంగా వెళ్ళాల్సిన వాహనాలు అవి, ఎమర్జెన్సీ వాహనాలు అవి. కొంతమంది వాటికి కూడా సైడ్ ఇవ్వరు. ఒక అంబులెన్స్ నేను యూట్యూబ్లో చూశానండి వీడియో, పేషెంట్ని ఎక్కించుకుని స్లైరన్ వేసుకుని ఆ హార్న్ మీద చేయి తీయకుండా కొట్టుకుంటూ వెళ్ళినా కానీ ఆ కారు అతను సైడ్ ఇవ్వడు. చివరకు ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ ఆ వీడియో చాలాసార్లు చూశానండి, నాలుగైదు సార్లు. నాకే పిచ్చ కోపం వచ్చింది. ఒక పేషెంట్ సావు బతుకుల మధ్యలో ఉంటే, సావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంటే వాడికి మరి వాడు వెళ్ళట్లేదు, అంబులెన్స్కి సైడ్ అవ్వట్లేదు. అంత మహానుభావులు ఉన్నారు, అంబులెన్స్ కూడా సైడ్ అవ్వని మహానుభావులు. చాలా దారుణమైన రోజుల్లో బ్రతుకుతున్నాం.
ఆ కొండ వీడియోలో చూడడానికి ఏమో దూరంగా ఉన్నట్టుంది, ఆ కొండ నా ఎదురుగా ఉందండి. కానీ ఇలాంటి వ్యూ చూడడానికి చాలా బాగుంటుంది. సమ్మర్ టైంలో అయితే ఇలాంటి చెట్ల మధ్య ఈ తోటల్లో ఒక ఇల్లు ఉంటే హ్యాపీగా ఉండొచ్చు. చూడండి ఆ కొండ ఎలా ఉందో. ఈ వీడియో వచ్చింతేనండి. ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much అండి. Thank you for watching. జై హింద్, జై డ్రైవర్. Bye bye.